మత్తయి పదహారవ అధ్యాయము. పరిసయ్యులు సద్దూకయ్యులు యేసు దగ్గరికి వచ్చి ఆయనను పరీక్షించాలనే ఉద్దేశంతో పరలోకం నుంచి తమకు సూచన కోసం అద్భుతం ఒకటి చూపమని అడిగారు. ఆయన వారికిలా బదులు చెప్పాడు.
సాయంకాలాన ఆకాశం ఎర్రగా ఉంది గనుక వాతావరణం బాగుంటుందని మీరు అంటారు గదా. ప్రొద్దున ఆకాశం ఎర్రగా మబ్బుగా ఉంది గనుక గాలివాన వస్తుంది అంటారు. కపట భక్తులారా, ఆకాశ పరిస్థితిని గుర్తించగలరు గాని ఈ కాల సూచనలను గుర్తించలేరేమిటి? సూచన కోసమైనా అద్భుతం కావాలని చూచే తరం చెడ్డది, వ్యభిచార సంబంధమైనది. యోనా ప్రవక్తను గురించినది తప్ప ఇంకా ఏ సూచన ఈ తరం వారికి చూపడం జరగదు.
అప్పుడు ఆయన వారిని విడిచి వెళ్ళిపోయాడు. ఆయన శిష్యులు అవతలి ఒడ్డుకు వచ్చినప్పుడు రొట్టెలు తెచ్చుకోవడం మరిచిపోయారు. వారితో యేసు ఇలా అన్నాడు.
మీరు శ్రద్ధ కలిగి ఉండండి. పరిసయ్యులకు సద్దూకయ్యులకు సంబంధించిన పొంగజేసే పదార్థం గురించి జాగ్రత్తగా ఉండండి.
మనం రొట్టెలు తేలేదు కనుక ఇలా అన్నాడు.
అనుకుంటూ వారు చర్చలో పడ్డారు. అది తెలుసుకుని యేసు
అల్ప విశ్వాసం గలవారలారా, మీరు ఏమీ రొట్టెలు తీసుకురాని సంగతి ఎందుకు చర్చించుకుంటున్నారు? మీరు ఇంకా గ్రహించలేదా? ఐదు రొట్టెలు ఐదు వేల మందికి వడ్డించిన తరువాత మీరు ఎన్ని నిండు గంపలు ఎత్తారో అది జ్ఞాపకం లేదా? ఏడు రొట్టెలు నాలుగు వేల మంది విషయం మీరు ఎన్ని నిండు పెద్ద గంపలు ఎత్తారో అది కూడా గుర్తులేదా? నేను మీతో మాట్లాడినది రొట్టెల గురించి కాదని మీకెందుకు అర్థం కాలేదు? పరిసయ్యుల సద్దూకయ్యుల పొంగజేసే పదార్థం గురించి జాగ్రత్త అన్నాను.
అన్నాడు. పరిసయ్యుల సద్దూకయ్యుల ఉపదేశం విషయం జాగ్రత్తగా ఉండాలని ఆయన చెప్పాడని, రొట్టెలను పొంగజేసే పదార్థం విషయం కాదని అప్పుడు వారు గ్రహించారు. సిజరియా ఫిలిప్పీ పరిసరాలకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులను ఇలా ప్రశ్నించాడు.
మానవపుత్రుడైన నేను ఎవరినని ప్రజలు చెప్పుకుంటున్నారు?
వారు
బాప్తిస్మమిచ్చే యోహానువు అంటారు కొందరు, మరికొందరు ఏలియావు, మరికొందరు యిర్మీయావు లేదా ప్రవక్తలలో ఇంకొకడువు అంటారు.
అన్నారు.
అయితే నేనెవరినని మీరు చెప్పుకుంటూ ఉన్నారు?
అని ఆయన వారిని అడిగాడు.
నీవు అభిషక్తుడివే, సజీవుడైన దేవుని కుమారుడివే.
అని సీమోను పేతురు సమాధానం చెప్పాడు. యేసు అతనికిలా జవాబిచ్చాడు.
యోనా కుమారుడైన సీమోను, నీవు ధన్యుడవు. ఎందుకంటే ఈ సత్యము నీకు వెల్లడి చేసినది పరలోకంలో ఉన్న నా తండ్రిగాని రక్తం మాంసం కాదు. ఇంకొకటి నీతో చెబుతాను, నీవు పేతురువు. ఈ బండమీద నా సంఘాన్ని నిర్మించుకొంటాను. పాతాళ ద్వారాలు దానిని ఎదిరించి నిలవలేవు. పరలోక రాజ్యానికి తాళం చెవులు నీకిస్తాను. నీవు భూమి మీద దేన్ని బంధిస్తే అది పరలోకంలో బంధితమే. భూమి మీద దేనిని విడుదల చేస్తే దానికి పరలోకంలో విడుదలే.
అప్పుడు తాను యేసు అభిషిక్తుండని ఎవరికీ చెప్పకూడదని శిష్యులను ఆదేశించాడు. అప్పటినుంచి యేసు తన శిష్యులకు ఈ సంగతులు తెలియజేయడం ఆరంభించాడు. తాను జెరూసలేం వెళ్లి పెద్దల చేత, ప్రధాన యాజకుల చేత, ధర్మశాస్త్ర పండితుల చేత అనేక బాధల పాలై చంపబడి మూడో రోజున సజీవంగా లేపబడటం తప్పనిసరి అని. అప్పుడు పేతురు ఆయనను ఒక్కణ్ణే తీసుకువెళ్లి మందలించసాగాడు.
ప్రభూ, దేవుడు దీనిని తప్పించాలి, నీకిలా ఎప్పటికీ జరగకూడదు.
అన్నాడు. యేసు పేతురు వైపు తిరిగి అతనితో,
సైతాను, నా వెనుకకు పో. నీవు నా త్రోవలో ఆటంకంగా ఉన్నావు. మనుషుల సంగతుల మీదే గాని దేవుని సంగతుల మీద నీ మనసుండడం లేదు
అన్నాడు. అప్పుడు యేసు తన శిష్యులతో ఇలా అన్నాడు.
ఎవరైనా సరే నా వెంట రావాలనుకుంటే తనను తిరస్కరించుకొని తన శిలువ ఎత్తుకొని నన్ను అనుసరించాలి. తన కోసం ప్రాణాన్ని దక్కించుకోవాలనుకునేవాడు దానిని పోగొట్టుకుంటాడు. కాని నా కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకునేవాడు దానిని కనుక్కొంటాడు. ఒక మనిషి ప్రపంచమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే అతనికి లాభమేమి? మనిషి తన ప్రాణానికి బదులు ఏమిస్తాడు? మానవపుత్రుడు తన తండ్రి ప్రతాపంతోనూ దేవదూతలతోనూ వస్తాడు. అప్పుడు ప్రతి ఒక్కరికి వారి పనుల ప్రకారం ప్రతిఫలం ఇస్తాడు. మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, ఇక్కడ నిలుచున్న వారిలో కొంతమంది మానవపుత్రుడు తన రాజ్యంతో రావటం చూచే వరకు చనిపోరు.